ఎందుకంటే ఈ రోజున చాలా నేరాలు జరుగుతూ ఉన్నాయి ఇట్లాంటి మిషన్లు. సో ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం జైలు పంపిస్తాం.
HDFC bank సిబ్బందిని ఏమార్చి డబ్బులతో పలాయనం చిత్తగించిన మోసగాడిని పట్టుకున్న మంచిర్యాల పోలీసులు. గత నెల 3న మంచిర్యాల ఐబీ చౌరస్తాలో గల HDFC బ్యాంక్ నకు గుర్తు తెలియని వ్యక్తి వచ్చి తాను క్యాష్ కౌంటింగ్ మిషన్లు బాగు చేస్తానని చెప్పడంతో బ్యాంక్ అధికారులు అతనిని కౌంటింగ్ మెషిన్ బాగు చేయమని పురమాయించారు. ఆ వ్యక్తి కొద్దిసేపు మిషన్ బాగు చేస్తున్నట్లు నటించి మిషన్ చెక్ చేయాలని 50,000 నగదు ఇవ్వమని క్యాషియర్ను అడగగా క్యాషియర్ డబ్బులు ఇచ్చారు. ఆ తర్వాత డబ్బులు మెషిన్లో చెక్ చేస్తున్నట్లు చేసి బ్యాంకు అధికారుల దృష్టి మరల్చి 50,000 నగదుతో ఉడాయించాడు. కాసేపటికి మోసపోయామని గ్రహించిన బ్యాంకు అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడి కోసం గాలింపు మొదలుపెట్టారు. నేడు సదరు మోసగాడిని police inspector Bansilal, SI Vineetha తమ సిబ్బందితో కలిసి పట్టుకొని విచారణ చేపట్టారు. మహారాష్ట్ర యవత్మాల్ జిల్లా వనికి చెందిన రోహిత్ ప్రకాష్ కాలే గత కొన్నేళ్ల క్రిందట సూర్యనగర్ కాలనీ, మచ్చబొల్లారం, సికింద్రాబాద్లో తన కుటుంబ సభ్యులతో స్థిరపడినట్లు, డిగ్రీ పూర్తి చేసి తన తండ్రి మరియు అన్నతో కలిసి నిజామాబాద్లోని పోలీస్ స్టేషన్లలో ప్రింటింగ్ మరియు జిరాక్స్ మిషన్లు బాగు చేసేవాడని, తన తండ్రి అన్న అనారోగ్యంతో మృతి చెందగా పని పాట లేకుండా ఖాళీగా తిరుగుతూ తనకు ఉన్న సాంకేతిక పరిజ్ఞానంతో మోసాలు చేసి డబ్బులు సంపాదించాలని పన్నాగం పన్ని మెదక్లోనూ ఇదే మాదిరిగా 50,000 కాజేశాడని, మంచిర్యాలలో కాజేసిన డబ్బు జల్సాలకు ఖర్చు చేస్తున్నట్లు తెలిపాడని నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు ఇన్స్పెక్టర్ బన్సీలాల్ తెలిపారు. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ బ్యాంకు అధికారులు మరియు సిబ్బంది మూలంగా ఇలాంటి నేరాలు జరుగుతాయని, బ్యాంకు అధికారులు, ఫైనాన్స్ సంస్థలు, క్యాష్ కౌంటింగ్ మిషన్లు ఉపయోగించే వ్యాపార సంస్థలు గుర్తు తెలియని అపరిచిత వ్యక్తుల గుర్తింపును తనిఖీ చేయకుండా నమ్మి మోసపోకూడదని, తగిన సెక్యూరిటీని ఏర్పరచుకొని జాగ్రత్తలు పాటించాలన్నారు. అపరిచిత వ్యక్తులను బ్యాంకులలోనికి అనుమతించకూడదని, అపరిచిత వ్యక్తులను కనిపెడుతూ అనుమానాస్పద వ్యక్తులు తారసపడితే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని తెలిపారు.
3/8/2024న ఐబీ చౌరస్తాలోని HDFC బ్యాంక్లో ఒక గుర్తు తెలియని వ్యక్తి వచ్చి బ్యాంక్లోకి టెక్నీషియన్ని printer machines, cash counting machines ఇవి రిపేర్ చేస్తానని చెప్పి బ్యాంక్ వాళ్ళకి చెప్పడంతో బ్యాంక్ వాళ్ళు వాళ్ళ యొక్క బ్యాంక్లో క్యాష్ కౌంటింగ్ మెషిన్ పనిచేయటం లేదని దాని రిపేర్ గురించి అని ఇతన్ని ఎలో చేస్తారు. ఎలో చేస్తే ఇతను ఒక పర్సన్ వెళ్ళి దాన్ని కౌంటింగ్ రిపేరింగ్ చేసినట్టు కొద్దిసేపు వాళ్ళని నమ్మించి వాళ్ళని డైవర్షన్ చేసి ఆ క్యాష్ తీసుకుంటాడు. క్యాషియర్ దగ్గర HDFC బ్యాంక్లో క్యాష్ ఒక 50,000 చెక్ చేయడానికి మెషిన్, కౌంటింగ్ మెషిన్ చెక్ చేయడానికి ఇవ్వండి అని చెప్పి తీసేసుకొని ఈ చెక్ చేస్తున్నట్టు నటించి వాళ్ళని డైవర్ట్ చేసేసి అక్కడి నుంచి క్యాష్ తీసుకొని వెళ్ళిపోతాడు. దీనిపై బ్యాంక్ వాళ్ళు HDFC బ్యాంక్ ఐబీ చౌరస్తా బ్రాంచ్ వాళ్ళు గత నెల అఫెన్స్ అయిన తర్వాత కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసిన ఎస్ఐ వినుత గారు ఈరోజు అతన్ని మెదక్లో సంగారెడ్డిలో పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అక్కడ అరెస్ట్ చేసి విచారించగా ఇతని పేరు రోహిత్ బాబులాల్ ప్రకాష్ కాలే, వీళ్ళ తండ్రి పేరు ప్రకాష్ కాలే, వయసు 30 సంవత్సరాలు. వీళ్ళది నేటివ్ ప్లేస్ వచ్చేసి వని, యవత్మాల్ డిస్టిక్, హైదరాబాద్, సారీ మహారాష్ట్ర. కానీ ప్రజెంట్ ఇతను సూర్యానగర్ కాలనీ, మచ్చబొల్లారం, హైదరాబాద్లో ఉంటున్నాడు. ఇతను వీళ్ళ ఫాదర్ మదర్ వాళ్ళు ఇక్కడికే వచ్చి హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. వాళ్ళు చనిపోయారు. వీళ్ళ ఫాదర్ గత 3 నెలల క్రితం చనిపోయాడు. వీళ్ళ అన్నయ్య కూడా ఈ టెక్నీషియన్గా ఈ వర్క్ అన్నది టెక్నీషియన్ వర్క్ వీళ్ళ పెద్ద అన్నయ్య దగ్గర నేర్చుకున్నాడు. ఆయన కూడా డిసీజ్తో చనిపోయాడు. సో ఇతను ఉన్న నాలెడ్జ్, టెక్నికల్ నాలెడ్జ్ పరిజ్ఞానంతో మెదక్లో కూడా ఒక క్రైమ్ చేసిండు. అదేవిధంగా ఇక్కడ మంచిర్యాలలో చేసిండు. చేసి ఆ డబ్బుల్ని తీసుకెళ్ళి వాళ్ళ నాన్న కార్యక్రమం 3 నెలల కార్యక్రమానికి 30,000 ఖర్చు చేస్తున్నాడు. మిగతా 20,000 అతను సొంతంగా ఖర్చు పెట్టుకున్నాడు. సో ఈ విధంగా బ్యాంక్ వాళ్ళని మోసగించి డబ్బులు కాజేస్తున్న అతన్ని ఈరోజు పట్టుకొచ్చి అరెస్ట్ చేసి రిమాండ్ చేయటం అయినది. ఇలా బ్యాంక్ వాళ్ళు ఎవరు అనాథరైజ్డ్ పర్సన్స్ని, ఎందుకంటే ఎంతో విలువైన డబ్బు, ప్రజల యొక్క డబ్బు బ్యాంకులో ఇది ఉంటుంది కాబట్టి ఈ అనాథరైజ్డ్ పర్సన్స్ని ఎలో చేసి ఎలాంటి ఐడెంటిటీ లేకున్నా కూడా ఈ విధంగా ఎవరిని ఎలో చేయొద్దని చెప్పి తెలియజేస్తున్నాం. ఎవరైనా అనుమానాస్పదంగా ఇట్లా వస్తే ఇమీడియట్లీ పోలీసులకు తెలియజేయాలి తప్ప వాళ్ళకి ఎలాంటి వాళ్ళని ఐడెంటిటీ లేని వాళ్ళని బ్యాంకులోకి ఎలో చేసి ఈ విధంగా నేరాలకు పాల్పడే విధంగా చేయకూడదని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు బ్యాంకుల్లో కనుక తారసపడితే ఇమీడియట్లీ పోలీసులకు సమాచారం ఇవ్వండి.
ఎందుకంటే ఈ రోజున చాలా నేరాలు జరుగుతూ ఉన్నాయి ఇలాంటి మిషన్లు. సో ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం జైలు పంపిస్తాం.